Repe mangalavaram. రేపు మంగళవారం రోజు అంటే ఈ రోజు శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు. ఇక భారతదేశంలో ఒక కొత్త వెలుగు రూపొందినటువంటి రోజు. మనం తిరిగి మళ్ళీ సాధిస్తామో లేదో, ఆ గుడిని చూస్తామో లేదో అనుకున్నటువంటి సమయంలో ఈ రోజు ఆ కళ నెరవేరినది. మరి ఈ అయో ayodya అక్షంతల పూజ పూర్తయ్యాక మరుసటి రోజు అంటే రేపు మంగళవారం రోజు ప్రతి ఒక్కరూ కొడుకులు కూతుర్లు ఉన్న ప్రతి ఒక్క తల్లి కూడా ఈ చిన్న పనిని చెయ్యండి చాలు. ఇక మీ ఇంట్లో సంపద అనేది ఎల్- ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుంది. అంతేకాదు మీ పిల్లలు బ్రా
బాగా వృద్ధిలోకి వస్తారు. అంతేకాదు మీ పిల్లల భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది. వారు కోరుకున్నది కోరుకున్నట్లుగా నెరవేరుతుంది. వారు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగాను ఎంతో బాగా విజయాలను సాధిస్తారు. అనుకున్నది అనుకున్న సమయంలో పూర్తవుతుంది. ఇక వారి వెంటే శ్రీరామ రక్ష అనేది తప్పనిసరి ఉంటుంది. అలానే రేపు ayodya akshanthalatho పూజ పూర్తయింది. శ్రీ బాలరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ పూర్తయింది. ఇక ఈ రోజు నుండి శ్రీరాముల వారి రామరాజ్యం, శ్రీరాముల వారు పరిపాలించే రాజ్యంగా ఉంటుంది. ఇక మన అందరికీ తెలిసినదే శ్రీరాముల వారి రాజ్య పరిపాలన ఎంత అద్భుతంగా, అందంగా, ఆనందంగా ఉంటుందో. మరి సకల సుగుణాలు కలిగినటువంటి శ్రీరాముల లాంటి లక్షణం మీ పిల్లలలోనూ ఉండాలి అంటే ఖచ్చితంగా రేపు కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయండి. ఇక అదేవిధంగా డబ్బు ఎల్లవేళలా మన వెంటే ఉండాలి. సంపదకి లోటు అనేది ఉండకూడదు. డబ్బు సంపాదించే ఎన్నో రకాల మార్గాలు తెరచుకోవాలి అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం అనేది చేయండి. ఇక ayodya నుండి ఆల్రెడీ మనకు శ్రీరాముల వారి అక్షంతలు అనేవి శ్రీరాముల వారి ఆశీస్సుల రూపంలో ప్రతి గడప గడపన చేరాయి కదా. ఒకవేళ అక్షంతలు రాని వారు ఏం చేయాలో తెలుసుకుందాం కదా. ఒకవేళ ఆ వీడియోస్ చూడకపోతే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అక్షంతలు రాని వారు మీ చుట్టుప్రక్కల ఎవరికైనా అక్షంతలు వస్తే వారి నుండి అడిగి తీసుకోండి. ఒకవేళ వారు కూడా ఇవ్వని పక్షంలో మనకు అన్ని రాముల వారి గుడిలోనూ అలానే ఆంజనేయ స్వామి వారి గుడిలోనూ అక్షంతలు అందుబాటులో ఉన్నవి. అలా కూడా అందని పక్షంలో మీరు ఇంట్లోనే ఆవు నెయ్యి, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ కలిపి తయారు చేసిన అక్షంతలను మీ యొక్క కుడి చేయిలో పట్టుకొని రామా రామ అన్నా సరే ఆ అక్షంతలకి అత్యంత శక్తి అనేది వస్తుంది. అలా తయారు చేసుకున్న అక్షంతలని ప్రతిరోజు కూడా అంటే నెల రోజుల పాటు మీ యొక్క సంతానం
అంటే కొడుకులకే కాదు ప్రతి ఒక్కరికి ఇక కొడుకులకే కాదు, మీ ఇంట్లో పిల్లలకి, పెద్దవాళ్ళకి, మీకు కూడా ఈ అక్షంతలు ప్రతిరోజు నెల రోజుల పాటు వేసుకోండి. మరి ఎలాగండి నెల రోజుల పాటు అంటే అన్ని అక్షంతలు మా చెంతన లేవు అని అనుకుంటూ ఉంటారు కదా. అయితే మీరు ఏం సందేహపడవలసిన అవసరం లేదు. అయితే ఎలా వృద్ధి చేసుకోవాలి అంటే, అక్షంతలను ఎలా ఎక్కువగా చేసుకోవాలి అంటే, మనం విరగకుండా ఉండే బియ్యాన్ని తీసుకోండి. మంచిగా విరగకుండా ఉండే బియ్యాన్ని తీసుకొని అందులో పసుపు, చిటికెడు కుంకుమ, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వేసి బాగా కలపండి. ఆ అక్షంతలు ఇక ayodya నుండి వచ్చిన అక్షంతలు అన్నీ కూడా కలిపి వేయండి. అలా కలిపి వేస్తే ఇక పవిత్రంగా మారిపోతాయి. ఇక ఆ అక్షంతలు అనేవి ఎక్కువ స్థాయిలో ఉంటాయి, అంటే ఎక్కువ క్వాంటిటీలో ఉంటాయి కదా. ఇక ఆ అక్షంతలను ప్రతిరోజు మీ యొక్క పిల్లలు, చదువుకునే పిల్లలు కావచ్చు, ఉద్యోగం చేసే పిల్లలు కావచ్చు, వ్యాపారం చేసే పిల్లలు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, లేదా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న పిల్లలు కావచ్చు, ప్రతి నిత్యము కూడా ఉదయం లేచి స్నానాచారణలు పూర్తయ్యాక పూజ గదిలో దీపాన్ని వెలిగించి శ్రీరాముల వారికి దండం పెట్టుకుని మనసులో రామ రామ రఘుపతి రామ అని అనుకోండి. ఆ తర్వాత మీ యొక్క పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకొని ప్రతినిత్యము కూడా మీ యొక్క తలపైన ఈ అక్షంతలు వేయించుకోండి. ఈ విధంగా నెల రోజులు లేదా ఇరవై ఒక్క రోజులు లేదా పదకొండు రోజులైనా భక్తి శ్రద్ధ నియమ నిష్టలతో చేయండి. ఇక మీరు చేసే ప్రతి పనిలో వెయ్యికి వెయ్యి శాతం మంచి ఫలితం అయితే వస్తుంది. అదే విధంగా మీ యొక్క భవిష్యత్తే కాదు, మీ యొక్క రాబోయే తరాల భవిష్యత్తు కూడా అద్భుతంగా ఉంటుంది. అదే విధంగా రేపు ఇక ఈ రోజు బాలరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ జరిగింది కదా. ఇక పూజ పూర్తయ్యాక మరుసటి రోజు మంగళవారం, లక్ష్మీవారం కాబట్టి రేపు ఈ ఒక్క చిన్న పనిని చేయండి అక్షంతలతో. అది ఏమిటి అంటే, ముందుగా మనం ఒక పసుపు రంగు వస్త్రం, కొత్తది చిన్నది, మన అరచేయి మందం ఉన్నా సరిపోతుంది. అలాంటి ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఆ పసుపు రంగు వస్త్రంలో కొన్ని అక్షంతలను వేయండి. అక్షంతలు వేసి అందులోనే ఎరుపు రంగు పూలయి ఏవైనా రేకు రేకులు ఉంటాయి కదా, గులాబీ రేకులు, ఇలా ఆ రేకులను కూడా వేసి ఈ ayodya అక్షంతలు గులాబీ రేకులు వేసి దానిని చిన్నగా మూటలాగా కట్టండి. ఆ మూటని రేపు లక్ష్మీదేవి పూజలో ఉపయోగించండి. అదేవిధంగా ఆ మూటకి ధూపం కూడా వేయండి. అలా వేశాక ఆ మూటని పూజ గదిలో పెట్టి మీ యొక్క నమస్కారం, మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. మీరు ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో లేదా డబ్బు పరంగా ఎలాంటి కష్టాలు అనుభవిస్తున్నారో అవి తొలగిపోవాలి అని కోరుకోండి. డబ్బు ఏదో ఒక రూపంలో రావాలి అని, డబ్బు సంపాదించే మార్గాలు తెరుచుకోవాలి అని, ఇక డబ్బు అనేది ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా రావాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, శ్రీరామ నీ రాజ్య పాలనలో మేము కూడా అందంగా ఆనందంగా ఐశ్వర్యంతో జీవించాలి అని మనసులో కోరుకొని తరువాత ఆ మూటకి ధూపం వేసి ఆ మూటని మీ యొక్క బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో ఉంచండి. ఈ విధంగా రేపు అక్షంతలతో ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా మీ యొక్క సంపద అనేది అంతకు అంత పెరుగుతుంది. అంతకు అంత అంటే పదింతలుగా కూడా పెరగవచ్చు. శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన మరుసటి రోజు మంగళవారం చాలా అద్భుతమైనటువంటి రోజు. ఇక పరమ పవిత్రమైనటువంటి సాక్షాత్తు శ్రీ బాలరాముల వారి పాదాల చెంతన చేరి అది భారతదేశంలో ప్రతి ఒక్కరి గడపను చేరిన అక్షంతలు కాబట్టి ఖచ్చితంగా ఆ అక్షంతలకి అద్భుత శక్తి కూడా ఉంటుంది. అలానే మీ యొక్క కొడుకులకి మంచి గుణగణాలు రావాలి. సకల సుగుణాలు కలిగినటువంటి శ్రీరాముల వారి యొక్క ఆశీస్సులతో వారి బుద్ధి, బలం, జ్ఞానం అధికంగా పెరుగుతుంది. మన అందరికీ తెలిసినదే, ప్రతి ఆడపిల్ల కూడా తమ యొక్క భర్త శ్రీరామచంద్రుల వారి ఉండాలి అని కోరుకుంటుంది.
అదేవిధంగా ప్రతి తల్లి కూడా తమ యొక్క సంతానం కుమారులైనటువంటి వారు శ్రీరామచంద్రుల వలె లక్షణాలు కలిగి ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. సకల సుగుణాలు కలిగినటువంటి శ్రీరాముల వారి యొక్క లక్షణాలు మనము ఎన్నో రకాలు విని ఉంటాం కదా. అలాంటి సుగుణాలు ప్రతి కుమారుడికి ఉండాలి అని కోరుకుంటూ ఉంటాము. అలాంటిది శ్రీ బాలరాముని రూపంలోనే ayodya రాముల వారు దర్శనమిచ్చారు. మరి ఇక మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి,
వారి యొక్క చెడు అడ్డదారులు అన్నీ కూడా తొలగిపోయి అద్భుతంగా మంచి బుద్ధి, బలం, జ్ఞానంతో శ్రీరాముల వారి లక్షణాలతో వారు జీవితంలో ఏదైనా సాధించగలుగుతారు.
సాక్షాత్తు బాలరాముల వారి పాదాలను తాకి వచ్చిన ఈ అక్షంతలను మీ యొక్క కొడుకులపై అనునిత్యం కూడా వేస్తూ ఉంటే వారికి కూడా శ్రీరాముల వారి ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. తెలుసుకున్నారు కదా, రేపు మంగళవారం రోజు అక్షంతలు ఏ విధంగా మీ కుమారులపై వేయాలి, ఎన్ని రోజులు వేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.